Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. 30 జూన్ 2024 ఉదయం 5:32 నుండి 15 నవంబర్ 2024 సాయంత్రం 4:45 వరకు, అంటే దాదాపుగా 139 రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు సాటర్న్ ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన 30 జూన్ 2024 నుండి 2 అక్టోబర్ 2024 వరకు, అంటే దాదాపుగా 3 నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు 15 నవంబర్ వరకు. అంటే 3వ తారీఖు అక్టోబర్ నుండి 15 నవంబర్ దాకా దాదాపు 1.5 నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా 3 నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే 11వ స్థానం ఈ యొక్క కుంభం. 11 అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవడానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే సాటర్న్ అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క సాటర్న్ గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకి దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీసెర్చ్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. కుంభరాశి వారికి వక్రీకరించినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనైశ్వరుడు. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార ఫలాలు వర్తిస్తాయండి. కుంభరాశికి అధిపతి శని మీ యొక్క జన్మరాశిలోనే వక్రీకరించబోతున్నారు జూన్ 30 నుండి నవంబర్ దాదాపుగా 15 వరకు. రాసాధిపతి రాశిలో వక్రీకరించారండి. అంటే వక్రీకరించిన గ్రహము ఆ రాశి ఆ భావంతో పాటుగా వెనక రాశి మరియు వెనక భావ ఫలితాలు కూడా ఇస్తుంది. వక్రీకరించిన గ్రహము ఏ భావాలకు సంబంధం ఉంటుందో ఆ భావాలలో ఫలితాల విషయంలో నెమ్మదిగా ఉంటుంది. కానీ రివ్యూ చేసుకోవడానికి, రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, రీస్ట్రెంథన్ చేసుకోవడానికి this is the best time అని చెప్పచ్చండి. అలా చూసినప్పుడు ఈ యొక్క శనిచరుడు 12వ స్థానం టచ్ చేస్తున్నారు. అంటే 12వ స్థానం బలపడుతుంది. 12 అంటే ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ, సేవ, సర్వీస్, నష్టాలు, ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. అదేవిధంగా ఐసోలేషన్ కూడా, అంటే బాగా బాగా ఉన్నటువంటి జన సమూహం నుంచి కావచ్చు, ఈ గజిబిజి లైఫ్ నుండి కొంత లోన్లీనెస్ కావచ్చు, మీలో మీలో ఉండటము, స్పిరిచువల్గా మెడిటేషన్లో ఉండటం కావచ్చు, అకల్ట్ సైన్స్ అంటే జ్యోతిషము, సంఖ్యాశాస్త్రము, రేకి, వాస్తు ఇలాంటివి కావచ్చు, లేకుంటే ఆధ్యాత్మికత, ఫిలసాఫికల్ థాట్స్ మీద ఎక్కువగా మీ దృష్టి మరలుతుంది ఆటోమేటిక్గా అని చెప్పచ్చండి. అదేవిధంగా గతంలో జరిగినటువంటి నష్టాల నుండి పూడ్చుకునేటానికి మీ యొక్క దృష్టి అనేది పెడతారు. ఎందుకు 12th house అంటే నష్టం. అదేవిధంగా ఈ వక్రీకరించిన 4.5 నెలల కాలంలో మీరు ఇన్వెస్ట్మెంట్ మీద కూడా ఫోకస్ చేసే విధంగా అలాంటి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మరికొంతమంది బహుదూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా విరివిగా కనబడుతూ ఉందండి.
మీ యొక్క అటాచ్మెంట్ విత్ ఏన్సెంటర్స్ కావచ్చు, పూర్వీకులు, గతించిన విషయాల యందు మనసు మరలుతూ ఉంటుంది. కానీ ఎక్కువగా గతంలో జరిగిన పాజిటివ్ తీసుకుంటే బాగానే ఉంటుందండి, స్టెప్పింగ్ స్టోన్ అవుతుంది. సో అదే అలా కాకుండా గతంలో జరిగిన నెగిటివ్ విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తే we are living in the dark. So ancestor blessings తీసుకోండి, వారి గురించి ఆలోచించండి, మంచిదే. గతంలో కూడా జరిగిన విషయాలు ఆలోచిస్తూ ఉంటారు, అందులోంచి నెగిటివ్ కాకుండా పాజిటివ్ తీసుకుంటే, సో వర్తమానంలో జీవిస్తూ భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటే అద్భుతంగా లైఫ్ ముందుకు వెళ్తుంది. సో ఇవన్నీ స్ట్రెంగ్తన్ అవుతాయి, బాగానే ఉంది. మరి మీ యొక్క జన్మరాశిలో వక్రీకరిస్తున్నారు కదా, సో వక్రీకరించిన రాశిలో ఆ రాశికి సంబంధించిన గతంలో జరిగిన మిస్టేక్స్ కావచ్చు, ఓవర్కమ్ కావచ్చు, ఓవర్ సైట్లో అంటే మీరు ఏదైనా వదిలేసి ఉన్నా కూడా ఇప్పుడు వాటికి రివ్యూ చేసుకోవడానికి this is the best time అండి. రాశి లేదా లగ్నం, కుంభరాశి లేదా కుంభలగ్నం అంటే మీరే, మీ గురించి ఆలోచన, మీ యొక్క లాంగ్ టర్మ్ గోల్స్ ఏంటి, మీ వ్యూస్ ఏంటి, మీ లైఫ్ పాత్ ఏంటి, ఇలాంటివన్నీ ఆలోచించుకోవడానికి, అదేవిధంగా మీ శారీరక మానసిక గతులను పరిశీలించుకొని సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటానికి this is the best time అండి. జనరల్గా ఏంటంటే ఈ ఫాస్ట్ యుగంలో అందరూ వేగంగా గోల్స్ కోసమో, డిజైర్స్ కోసమో ఉద్యోగ వ్యాపారాల్లో పడి ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ వారిలో వారు ఉండటం చాలా తక్కువ. బట్ ఈ 4 నెలల కాలంలో జూన్ 30 నుండి నవంబర్ 15 మధ్యలో కుంభరాశి వారు వారి గురించి అసలు నేనేంటి, నా ఫోకస్ ఏంటి, ఇలాంటి ఆలోచనలు పెరుగుతాయి. అలాంటివి సెట్ చేసుకోవడానికి బాగా, అంటే ఒక వేగంగా పరుగుతున్న వ్యక్తి కాస్త పాజ్ తీసుకొని వెనక్కి నేను వెనక్కి చెక్ చేసుకొని ముందుకు వెళ్ళటం అనమాట. సో అలాంటి సమయం ఇది. కాబట్టి ఫిజికల్ ఫిట్నెస్ గురించి ఆలోచించే వారు జిమ్కి వెళ్ళడమో, జుంబానో, వాకింగో, ట్రెడ్మిల్లో చేసుకోవటం. అదేవిధంగా స్టూడెంట్స్ అయితేనేమో వారు ఏ విధంగా మనం స్కోర్ చేస్తున్నాము, భవిష్యత్తులో నేను సాధించబోయేటువంటి ఒక స్కోర్ విషయంలో ఫర్దర్గా నా పీజీలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు ఎలా ఇంపాక్ట్ పడుతుంది, సో ఇలాంటివి మీరు ఫోకస్ చేసుకోవచ్చు. సో ఒక ఉద్యోగి అయితే కనుక భవిష్యత్తులో నేను ఇప్పుడు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ తోటి మారుతున్న యుగంలో నేను ఏ విధంగా మార్చుకుంటే కనుక మరింత ప్యాకేజ్తో కావచ్చు, ఉద్యోగంలో సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తా, ఇలాంటి ఆలోచనలు చేయడానికి కూడా this is the best time అండి. వక్రీకరించినటువంటి యొక్క శని దృష్టి అనేది ఒకటిలో ఉన్నారు, మూడవ స్థానం మీద పడుతుంది. మీ యొక్క నేబర్స్, కొలీగ్స్, వారితో సత్సంబంధాల విషయంలో గతంలో అయినా చిన్న చిన్న కమ్యూనికేషన్ లేకుండా ఉండి ఉంటే చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో కావచ్చు, వ్యాపార భాగస్వామి విషయంలో కావచ్చు, ఏమైనా ఇబ్బందులు జరిగి ఉన్నా, కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నా రీచెక్ చేసుకొని రీస్ట్రెంథన్ చేసుకోవడానికి this is the best time అండి. గతంలో మీరు చేసినటువంటి ఉద్యోగంలో చేసినటువంటి తప్పులు, మిస్టేక్స్ కావచ్చు, ఇల్లీగల్ థింగ్స్ కావచ్చు, ఏదైనా సరే రివ్యూ చేసుకొని సరిదిద్దుకోవడానికి this is the best time for you. కాబట్టి ఏంటంటే వక్రీకరించిన స్థానంలో అంటే 1 అంటే మీరు, 3 అంటే మీ ప్రయాణాలు, సిబ్లింగ్స్, అగ్రిమెంట్స్, గతంలో మీరు చేసిన అగ్రిమెంట్స్ రివ్యూ చేసుకోండి, whether it is good or bad. ఏడవ స్థానం అంటే జీవిత భాగస్వామి సంబంధించిన విషయాలు కావచ్చు, వ్యాపార భాగస్వామి, 10 అంటే వృత్తి. ఈ 4 విషయాల గురించి రివ్యూ చేసుకోండి. ఎలాగో 12th house మీరు ఐసోలేట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు, స్పిరిచువల్గా ఉండే అవకాశం పెరుగుతుంది, మీరు సంపాదించిన దాంట్లో కొంత డొనేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో అలాంటి వాటి వల్ల ఏంటంటే ఈ వక్రీకరించిన కాలంలో 12th house అంటే సర్వీస్ ఎక్కువగా చేయడం వల్ల, సర్వీస్ అంటే ఎవరికి చేయాలి? ముసలి వాళ్ళకి, పెద్దలకి, అనాథలకి, వృద్ధులకి, ఇలాంటి వాళ్ళకి చేయడం వల్ల కావచ్చు. సో శనికి తైలాభిషేకం చేసుకోండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠనం చేయండి. సో శనివారం పూట మద్యము, మాంసం అలవాటు ఉన్నవారు ముట్టుకోకుండా ఆ రోజు నిష్టగా ఉండే ప్రయత్నం చేయండి. శని వాయుకారకుడు కాబట్టి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయటము, శని ఒక సిస్టమాటిక్ ప్లానెట్ అండి. కాబట్టి ఏంటంటే మీ రాశిలో వక్రీకరిస్తున్నాడు కాబట్టి నడక శరీరంలో కాళ్ళని ఇండికేట్ చేస్తాయి ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి కాళ్ళకు బలం పెరగాలి అంటే తైలాభిషేకము ఇదొకటే కాకుండా దాన ధర్మాలే కాకుండా మిమ్మల్ని మీరు యాక్టివ్గా ఉంచుకోవటం కోసం ఫిజికల్ ఫిట్నెస్, ఫిజికల్ ఎక్సర్సైజ్, కాళ్ళకు బలం పెరిగేట్టుగా వాకింగ్, బ్రిస్క్ వాక్ చేయడం ఇలాంటి చేస్తూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. మరి కుంభరాశి వారి గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే కుంభరాశి వారి జీవిత రహస్యాలు అని ఒక వీడియో చేయడం జరిగిందండి. కుంభరాశి వారి మానసిక శారీరక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి ఉద్యోగ వ్యాపారాలు, జీవిత భాగస్వామి సంబంధించిన విషయాలు, అదేవిధంగా వారికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, అంకెలు, దిక్కులు, కుంభరాశి వారికి సంబంధించినటువంటి గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా సవివరంగా తెలియజేయడం జరిగింది. సో ఆ వీడియో లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో జతపరచడం జరుగుతుంది. సో ఆ వీడియో చూస్తే ఇంకాస్త మీకు క్లారిటీ అనేది వస్తుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.